గత పదేళ్లుగా రెండు జాతీయ పార్టీలను ఉక్కిరిబిక్కిరి చేసిన బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు రెండు జాతీయ పార్టీల మధ్య నలిగిపోతోంది. ఆ రెండు పార్టీలు ఇప్పుడు గులాబీ పార్టీని టార్గెట్ చేసి క్యాడర్కు గాలం వేస్తున్నాయి. నేతలను కాపాడుకోవడమే ఇప్పుడు గులాబీ అధినేత కేసీఆర్కు పెద్ద టాస్క్గా మారింది. పదేళ్లు అధికారంలో ఉన్న భారాస ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో ప్రతిపక్షాలను అతలాకుతలం చేసింది. రెండు వేల పద్నాలుగులో తొలిసారి అధికారంలోకి రాగానే తెలుగుదేశం పార్టీని తెలంగాణలో కనుమరుగు చేసింది. ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ నుంచి కూడా ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకుంది. అంతటితో ఆగకుండా రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై ఏడు సీట్లతో తిరుగులేని మెజార్టీ వచ్చినా మళ్లీ కారు డోర్లు ఓపెన్ చేసి ఇతర పార్టీల క్యాడర్ను కిక్కిరిసిపోయేలా నింపుకుంది. దీంతో సీట్లు ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోయేసరికి అందరూ కాంగ్రెస్, బీజేపీ పార్టీలోకి చేరిపోతున్నారు. ఇదే బాటలో తాజాగా గ్రేటర్లో కేసీఆర్కు మరో బిగ్ షాక్ తగిలింది. శనివారం నాడు బీఆర్ఎస్ lb nagar నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముద్దగోని రామ్మోహన్ గౌడ్ ఆయన సతీమణి కారుకు గుడ్ బై చెప్పి మళ్లీ కాంగ్రెస్లోకి రీ ఎంట్రీ ఇచ్చారు. జూబ్లీహిల్స్లో సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో ఆదివారం ఆయన సమక్షంలో తమ అనుచరులతో కలిసి వారు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. రేవంత్ వారికి కండువా కప్పి కాంగ్రెస్లోకి ఆహ్వానించారు. దీంతో బీఆర్ఎస్కు మరో ఎదురు దెబ్బ తగిలింది. రామ్మోహన్ గౌడ్ రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిదిలలో బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. ఈ రెండుసార్లు కూడా స్వల్ప మెజార్టీతో ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో ఆర్ కృష్ణయ్య చేతిలో, రెండు వేల పద్దెనిమిదిలో సుధీర్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ సుధీర్ రెడ్డికి టికెట్ ఇవ్వడంతో నిరాశ చెందిన ముద్దగోని రామ్మోహన్ గౌడ్ హస్తంగుటికి చేరారు. కాంగ్రెస్లో ఎమ్మెల్యే టికెట్ ఆశించినప్పటికీ అధిష్టానం మధుయాష్కి గౌడ్కి టికెట్ ఇవ్వడంతో ముద్దగోని మళ్లీ కారెక్కాడు. ఇప్పుడు లోక్సభ ఎన్నికల ముందర ఏం జరిగిందో ఏమో కానీ మరోసారి బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పి హస్తం తీర్థం పుచ్చుకున్నారు. దీంతో గ్రేటర్లో కారు పార్టీకి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డికి ఎదురుదెబ్బ తగిలిందని ప్రచారం జరుగుతోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.